ఒక పక్క జగనన్న నమ్ముకున్న వారిని అందలం ఎక్కిస్తుంటే, మరో పక్క నమ్ముకున్న వారిని పవన్ కళ్యాణ్ డబ్బుల కోసం అమ్ముకుంటున్నారని వైసీపీ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శించారు. ఆదివారం చిట్టినగర్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో జరిగిన నగరాల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ మాట్లాడుతూ జగనన్న చెప్పిందే చేస్తారని, నమ్ముకున్న వారికి అన్యాయం చేయరని, కూటమిలో చేరిన పవన్ కళ్యాణ్ ప్యాకేజీల కోసం నమ్ముకున్న వారికి అన్యాయం చేశారని విమర్శించారు. విజయవాడలో జనసేన పార్టీ నిలబెట్టిన పోతిన మహేష్కు ప్యాకేజీ కోసం పవన్ కళ్యాణ్ తీవ్ర నమ్మక ద్రోహం చేశారని, ద్రోహులందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారని, ఎన్ని కూటమిలు వచ్చినా జగనన్న ప్రభంజనం ఆపలేరని, ఎన్నికల్లో ప్రజలు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైసీపీని గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోతిన మహేష్ మాట్లాడుతూ స్వచ్ఛందంగా వైసీపీ పార్టీ పట్ల అభిమానంతో నగరాల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారని అన్నారు. ప్యాకేజీల కోసం కొందరు నగరాలు బీజేపీలోకి వెళ్తున్నారని, కూటమి ప్యాకేజీలు ఆసిఫ్ విజయాన్ని అడ్డుకోలేరని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
రాజకీయంగా ఏంటి, రాజకీయంగా ఈ రోజున ఒక పునరావాస కేంద్రంలో కూర్చొని సామాజిక వర్గంలో స్వయం ప్రకటిత పెద్దలను చెప్పుకొని డబ్బులు తీసుకొని మీటింగులు పెట్టేవాళ్ళు గొప్ప మీరు ఆలోచించాలి. ఎవరు సామాజిక వర్గం కోసం పనిచేస్తా ఉన్నారో, ఎవరు సామాజిక వర్గాన్ని అమ్మేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ మీటింగ్ ఏంటో తెలుసా? వైసీపీకి 2 ఓట్లు వేసి మద్దతు ప్రకటించడంతో పాటు ఆసిఫ్ గారికి, కేశినేని నాని గారు గట్టిగా చప్పట్లు కొడతారు. ఇంకా గట్టిగా కొట్ట, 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 అది కొట్టు, గట్టిగా ఇంకోటి గట్టి కొట్ట. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. అంతేనా? మళ్ళీ చెప్తా లాస్ట్లో. మరి ఆ పునరావాస కేంద్రంలో కూర్చున్న వాళ్ళు గొప్పోళ్ళ? ఒక దేవస్థానంలో కూర్చొని సామాజిక వర్గానికి ప్రజలకి సేవ చేయాల్సింది పోయి అక్కడ సమాచారాన్ని బయటికి ఇస్తే అది ఎంత దుర్మార్గం, అది ఎంత దుర్మార్గం. ఆలోచన చేయండి ఒకసారి. అది మంచి పద్ధతేనా? సామాజిక వర్గంలో పూజలు చేసుకోవడానికి, భగవంతుడికి సేవ చేసుకోవడానికి సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని రాజకీయ పార్టీలకి ఇచ్చేస్తే అది కరెక్టా? అది కరెక్టా? దాన్ని మీరు ప్రశ్నించాలి, దాన్ని మీరు ప్రశ్నించాలి, గట్టిగా నిలదీయాలి, గట్టిగా నిలదీయాలని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా. రాబోయే రాజకీయ కొత్త తరానికి ఈ సమావేశం నాంది కావాలి, ఈ సమావేశం నాంది కావాలి. ఒక కొత్త తరం యువత వచ్చి ఈ రోజున మీటింగ్ పెట్టి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేయమంటే అది సామాన్య విషయం కాదు, అది సామాన్య విషయం కాదు. వచ్చిన వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. పెద్ద ఎత్తున మహిళలు కూడా వస్తున్నారు. వాళ్ళు చేంజ్ చేయడానికి ఒకరిద్దరు వేసి చేంజ్ చేయండి, ఒకరిద్దరు లేకండి, అందరు లేగద్దు, అందరు లేగద్దు, కూర్చో.
ఆయన మధ్యలో చైన్ సిరిక్కుపోయింది. మీరు దృష్టిలో పెట్టుకోవాలి, మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకొని మీరు కొత్త తరం రాజకీయానికి నాంది పలకాలి. కొత్త తరం రాజకీయానికి మీరందరూ కూడా నాంది పలకాలి. నాంది పలికి మీరందరూ కూడా ఎవరైతే సామాజిక వర్గాన్ని మోసం చేస్తున్నారో, ఎవరైతే సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకుంటున్నారో అటువంటి వ్యక్తుల్ని తిరస్కరించండి, అటువంటి వ్యక్తుల్ని తిరస్కరించండి అని కూడా ఈ సందర్భంగా చెప్తా. మరి మంచి చేసినటువంటి పార్టీ నుంచి వచ్చిన షేక్ ఆసిఫ్ గారికి, అదేవిధంగా కేశినేని నాని గారికి మన సంపూర్ణ మద్దతు ప్రకటించాలి. సంపూర్ణ మద్దతు. అన నాజరన్న పైకి రా, నాజరన్న రా, దా కూర్చోబెట్టు నువ్వు అక్కడ నాజరన్న కూర్చోబెట్టు. ఆయన కూడా ఓట్లు పెట్టుకోకర్లా, మీరు ఒక్కొక్కరు 50 ఓట్లు పెట్టుకోండి, టార్గెట్ చాలు. ఎన్ని? 50 ఓట్లు టార్గెట్ పెట్టుకోండి. మీరు 200 మంది 50 ఓట్లు టార్గెట్ పెట్టుకుంటే 10,000 ఓట్లు షేక్ ఆసిఫ్ గారికి ఈ సమావేశం నుంచే వస్తాయి. కేశినేని నాని గారికి ఇక్కడి నుంచే ఓట్లు వస్తాయి. ఇక్కడ ఎవరైనా సరే ఒక్కళ్ళైనా చూసి చెప్పండి, పెయిడ్ ఆర్టిస్ట్ ఉన్నారా? డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారా? లేకపోతే 10,000 ఇస్తే కండువా వేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారా? 20,000 కండువా వేసుకోవడానికి వచ్చారా? లేకపోతే మిమ్మల్ని చూపించి మీ గొంతులు కోసి భవానీపురం పోయి ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా? ఇక్కడ డబ్బుంటే సవాల్ ఇచ్చినట్టే ఒక్కళ్ళన్నా చూపించాలి. ఇక్కడ ఎవరన్నా సరే ఎవరైనా చూపించాలి. కాబట్టి మీకు మీరే చప్పట్లు కొట్టుకోవాలి ఇప్పుడు గట్టిగా. మీ నిజాయితీ అలాంటిది, మీ నిజాయితీ అలాంటిది, మీకు మీరే చప్పట్లు కొట్టుకోవాలి గట్టిగా. ఎక్కడ మేము తీసుకున్నావా? మన నిజాయితీ అలాంటిది, మన నిజాయితీ అట్లాంటిది కాబట్టి మీరు బలంగా చెప్పాలి. మీరు ఎక్కువ టార్గెట్ పెట్టుకోవద్దు. ఎన్నో 50 ఓట్లు టార్గెట్ పెట్టుకోండి. మీరు 200 మంది, 200 ఇంటూ 50, 10,000 ఓట్లు ఎమ్మటే నగరాల సామాజిక వర్గ సమావేశం నుంచే ఆసిఫ్ గారికి, నాని గారికి ఈ ఫ్యాన్ గుర్తు మీద బదిలీ అయిపోతాయి. ఈ ఫ్యాన్ గుర్తు మీద బదిలీ అయిపోతాయి. దేని మీద? ఫ్యాన్ గుర్తు మీద బదిలీ అయిపోతాయి. గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పండి. గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పండి. నల్లేరు మీద నడకే అని చెప్పండి. బయట సాయంత్రం చాలా మంది మాట్లాడతారు. ఒక కొత్త యువకుడు బయటకు వచ్చి మీటింగ్ పెడతాం అంత చిన్న విషయం కాదు. అతనికి సహకరించిన 25 మందో 30 మందో అందరూ కూడా కుర్రోళ్ళే, అందరూ కూడా కుర్రోళ్ళే. ఇది చిన్న విషయమేమీ కాదు, ఇది చిన్న విషయమేమీ కాదు. మనమేం బిర్యానీ పెట్టలా, ఇవాళ వెజిటేరియన్ మీల్సే పెట్టాము.
ఏం పెట్టాం? వెజిటేరియన్ మీల్స్ పెట్టాం. అవన్నీ కూడా మనకి మనమే సమకూర్చుకున్నాయి. అవన్నీ కూడా మనమంతా నిస్వార్థంగా పనిచేసేటువంటి వ్యక్తులు కాబట్టి రవితో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ సమావేశానికి విజయవంతం చేసినందుకు మీ అందరినీ కూడా సన్మానిస్తాం, గౌరవిస్తాం, గుండెల్లో పెంచుకుంటాం. మీకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటకి కట్టుబడి ఉంటాం, ఆ మాటకి కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ ఎన్నికల తర్వాత చిట్టినగర్లో ఎన్నికలు జరుగుతాయి. మీరందరూ కొత్త తరం పోటీ చేస్తారు. ఏంటి చేస్తారు? మీరందరూ కూడా ఏదైతే మాట చెప్పామో ఆ మాట కట్టుబడి ఉంటాం. మిగతా అన్ని కూడా ఆసిఫ్ గారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అందుకని ఎక్కువసేపు మాట్లాడటల్లా వారిని మరి ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చిట్టినగర్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కమ్యూనిటీ హాల్లో ఈ యొక్క నగర కులస్తుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వాహకులు పిళ్ళ రవి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
దయచేసి వచ్చిన అందరికీ కూడా.
పోతిన మహేష్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనేక నగర కులస్తుల నాయకులు, అలాగే మొత్తం అందరూ కలిసి మనం అందరం కలిసి జగనన్నకి తోడుగా ఉంటాం, అలాగే ఆసిఫ్ అన్నకి తోడుగా ఉంటాం అని చెప్పేసి నాకు వచ్చి నా మద్దతు పలకడం జరిగింది. మా పార్టీలోకి పోతిన మహేష్ గారు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈరోజు పోతిన మహేష్ గారు రాకతో మా పార్టీలో మంచి బలాన్ని మేము చేకూర్చుకున్నాం. అలాగే ఆయన కేడర్ మొత్తాన్ని కూడా ఈరోజు నాకు పరిచయం చేసే దిశగా ఆయన ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నమ్ముకున్న నాయకుడికి అందరం ఎక్కించాలని చెప్పేసి జగనన్న అయితే, నమ్ముకున్న నాయకుడు ఏదైతే ఒక నాయకుడిని నమ్ముకుంటే ఆ నాయకుడు మాకు మేలు చేస్తాడని చెప్పి నమ్మకంతో ఉంటే, మళ్ళీ పోతిన మహేష్ గారికి ఆయన నమ్మకాన్ని వమ్ము చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్. పార్టీని 5 సంవత్సరాల దాకా ఆకట్టుకొని పార్టీ కోసం అహోరాత్రులు కష్టపడి నాయకుడు ఏదైతే ఆదేశాలు ఇచ్చాడో ఆ ఆదేశాలకు అనుగుణంగా నడిచిన పోతిన మహేష్ గారికి, మరి ఆయన నమ్మకానికి వమ్ము చేసిన పవన్ కళ్యాణ్కి బుద్ధి చెప్పాలని, మరి పశ్చిమ నియోజకవర్గ సీటుని జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ ఒక మాయ కూటమిగా ఏర్పడి ఆ కూటమిలో కలిపేయడం జరిగింది. ఇటు పార్టీ కేడర్ని, ఇటు పార్టీకి నమ్ముకున్న నాయకుల్ని కూడా వెన్నుపోటు పడుతున్న నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్. ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది ఆయనకి ప్యాకేజీ పవన్ కళ్యాణ్ ఎందుకంటారో.
కాసులకు కకృతిపడి తెలుగుదేశంతో బీజేపీతో కుమ్మకయ్యి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని రానికుండా చేసిన ఘనత పవన్ కళ్యాణ్ది. మరి నమ్ముకున్న క్యాడర్ని, నమ్ముకున్న నాయకుల్ని అందరం ఎక్కించి నేనున్నానని భరోసా కల్పిస్తున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ తేడాని మీరే గమనించండి. మరి ఈరోజు ఇంతమంది నాకు మద్దతు ఇస్తూ, ఆసిఫ్ అన్న నీకు మేమందరం ఉన్నాం, మేమందరం నీతో కలిసి నడుస్తాం, నీ విజయం కోసం కృషి చేస్తామని చెప్పేసి నా అడుగులు అడుగు వేస్తున్న ప్రతి ఒక్కరికి నా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించిన పిల్లా రవి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజలందరూ కూడా మంచి చేసిన వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వాలని, మోసం చేసినటువంటి కూటమి అభ్యర్థులకి ఈ రోజున బుద్ధి చెప్పాలని పిళ్ళ రవి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి నగరాల యువజన ఆత్మీయ సమావేశంలో మరి షేక్ ఆసిఫ్ గారు ముఖ్య అతిథిగా, మరి మేము అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చిన వారే. ఎవరు కూడా బిర్యానీ కోసం, 10,000 రూపాయల కోసం, 20,000 రూపాయల ప్యాకేజ్ కోసం వచ్చినటువంటి నగరాల నాయకులు ఎవరు కూడా లేరు. మీరు చూశారు, అందరూ కూడా మీరు చూశారు. అందరూ స్వచ్ఛందంగా 200 మందికి పైగా ఈ సమావేశానికి హాజరయ్యారు. మరి మొదటే చెప్పారు పిళ్ళ రవి గారు, 200 మందికి పైగా మేమందరం వస్తాం, సంపూర్ణంగా వైసీపీకి మద్దతు ఇస్తాం. ఒక పక్కన ఆసిఫ్ గారికి, మరొక పక్కన కేశినేని నాని గారికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే మా నగరాల యోజన మొత్తం కూడా ఓటేసేలాగా ప్రభావితం చేస్తామని సమావేశం పెట్టారు. ఈ సమావేశానికి మీరు కూడా చూశారు. మరి పెద్ద ఎత్తున యువజనులు, మహిళలు, నగరాల సామాజిక వర్గ పెద్దలు హాజరయ్యి ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు. ఎవరు కూడా ప్రలోభాలకి లొంగొచ్చిన వాళ్ళు కాదే, ఎవరు బిర్యానీలకు వచ్చిన వాళ్ళు కాదే, ఎవరు 10,000 కోసం వచ్చిన వాళ్ళు కాదే, సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళు కాదే, స్వచ్ఛందంగా వచ్చారు. వైసీపీకి మద్దతు ఇవ్వడానికి వచ్చారు. పిల్లారవి గారు ఒక పిలిపిస్తే ఒక కొత్త తరం నాయకత్వం బయటికి వచ్చింది. మరి వారందరికీ కూడా నేను కానీ ఆసిఫ్ గారు కానీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నమ్మితే సీట్ ఇచ్చి ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, నమ్మితే నాలాంటి వ్యక్తిని మోసం చేసి సీటు అమ్ముకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారని ఈరోజు అందరికీ స్పష్టంగా అర్థమైంది. మరొక పక్కన చూస్తూ ఉన్నాం, సామాజిక వర్గంలో చాలామంది ఎన్నికలు రాగానే 5 ఏళ్ళకు ఒకసారి ప్యాకేజీల కోసం సామాజిక వర్గాన్ని ఎవరి కాళ్ళ దగ్గర పడితే వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెడితే సామాజిక వర్గం ప్రతిసారి చూస్తూ ఉపేక్షించదు. ఇటువంటి నాయకుల్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం నగరాల సామాజిక వర్గం మీద ఉంది. ప్రక్షాళన చేయకపోతే భవిష్యత్ తరాలకి పెను ప్రమాదం సంభవించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నగరాల సామాజిక వర్గం మొత్తం కూడా తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఎవరైతే సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని ప్యాకేజ్ తీసుకొని అమ్మేస్తున్నటువంటి వాళ్ళ మాటలు నమ్మద్దు. వాళ్ళు మోసం చేయడానికే ఉన్నారు. వాళ్ళు ఏ రోజు సామాజిక వర్గానికి ఉపయోగపడే వ్యక్తులు కాదు, ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకునేటువంటి వ్యక్తులే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. రాబోయే ఎన్నికల్లో నగరాల సామాజిక వర్గానికి మంచి చేసినటువంటి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, వారు దుర్గగుడి చైర్మన్ పదవి ఇచ్చారు, మేయర్ పదవి ఇచ్చారు, శ్రీశైలంలో 50 సెంట్ల భూమి ఇచ్చారు, కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, డైరెక్టర్లు ఇచ్చారు, పాలక మండలి సభ్యులు ఇచ్చారు. నాలాంటి వ్యక్తిని కూడా హక్కును చేర్చుకొని ఖచ్చితంగా నీకు రాజకీయంగా ఉన్నతమైనటువంటి భవిష్యత్తు, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు అని హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నగరాల సామాజిక వర్గం మొత్తం కూడా అండగా నిలవాలి. 2 ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలి. ఒక ఓటు ఫ్యాన్కి, మరొక ఓటు పార్లమెంట్ అభ్యర్థిగా నిలిచినటువంటి వ్యక్తి ఫ్యాన్కే వెయ్యాలి. కేశినేని నాని గారికి, షేక్ ఆసిఫ్ గారికి 2 ఓట్లు ఫ్యాన్కేసి గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you sir, thank you.